ఇట్లా వెళ్దాం సార్, వాళ్ళు బా- వెళ్ళిపోతారు. సర్పంచ్ గారు,
ఇబ్బంది ఏం లేదు మాకు.
మీరు ఏది మనసులో ఉన్నా, మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా అయ్యగారికి చెప్పండి.
ఆ.
ఆ అయ్యగారికి చెప్తేనే కదా బాధలు తెలుస్తాయి.
చేసిన
అంటే వారి కాకుండా మనం వేరే ఏం వేయలేమా?
బెట్ట పంటలు ఏమైనా వాటర్ లేక పదిహేను వేలు వేసుకో.
ఇప్పుడు ఏమంటే పాత సరుకు ఏంటంటే ఇరవై మూడు వేలు ఉంది.
ప్రాఫిట్ అంటే ప్రాఫిట్ ఏమంటారు తెలుగులో?
లాభం సార్, నికర లాభం ఎంత వస్తుంది?
ఆ లాభం ఎంత వస్తుంది?
లాభం ఎంత ఉంది సార్? తొమ్మిది వేలు ఎనిమిది వేలు ఉంది. ఒక్క ఎకరా మీద తొమ్మిది వేలు ఎనిమిది వేలు.
పదివేలు.
అలా మా
ఇక్కడ వేరే క్రాప్స్ మనం ఏం చేయలేము, హార్టికల్చర్ అయిపోయింది.
అంటే వాళ్ళకు వాటర్ లేవు సార్ ఇక్కడ, లేకపోతే అంటే వేసుకోవచ్చు సార్, సపోటా అట్లాంటి పంటలు వేసుకోవచ్చు.
ఏం లేవా మనం ఇప్పుడు?
కాకపోతే అవి కూడా అష్యూర్డ్ ఇరిగేషన్ సోర్స్ మొదట్లో లేకపోతే ప్లాంటేషన్ సర్వైవ్ కావని వాళ్ళు జనరల్గా ఉన్నంతలో ప్యాడీకే వెళ్తారు.
అంటే మీకు ఇప్పుడు ఏపీఎంఐపి కూడా ఉంది కదా,
ఎస్ సార్, పడ్డా వాళ్ళు ఏపీ
అంటే బోర్లు అసలు ఛాన్సే లేదా ఇక్కడ చేయడానికి?
సార్ మంచినీళ్ళు పడటం లేదు.
బోర్స్
నాలుగు ఎకరాలు ఏముంది మరి ఇప్పుడు?
ఇద్దరు అన్నదమ్ములు సార్ వాళ్ళు. అంటే ఇద్దరు వాళ్ళు, వాళ్ళు ఒక్కడిగా కాదు నాలుగు.
సరేలే, ఏముంది నాలుగు ఎకరాలు ఇప్పుడు? ఉత్పత్తిదారు సంఘాలు ఉన్నాయి కదా మీకు, మీరు అందులో ఏఎస్పేట రైతు ఉత్పత్తిదారు సంఘం ఉంది కదా, దాంట్లో మీరు సభ్యులు కదా, హార్టికల్చర్ ప్రొడ్యూసర్స్ ఏఎస్పేట.
లేదు లేదు.
అలాంటివి ఇది చేసినట్లయితే ఏదైనా ఒక
తక్కువ
అంటే వాళ్ళు
ఏ గమ్ముగా ఉంటారేమే, ఎత్తండి రాదా, తప్పేముంది?
లేదంటే తెలియలేని వాళ్ళు చెప్పండి ఎలా అయితే, తెలిసిన వాళ్ళు.
బస్సు బస్సు ముందు బోర్డులు చదవచ్చా?
అదే మీ గ్రూపుల్లో ఎంతమందికి రాయడం చదవడం వరకు నైట్ పూట వరకు అవసరం లేదు, రోజు ఒక్క గంట కానీ అరగంట కానీ ఉంది సార్.
నేర్చుకో.
ఇదివరకు అక్షర దీపం అని పెట్టింది. అంటే ఒక్క పైలట్ కింద ఇక్కడ హాస్పిటల్ ఒకటి ఏదో ఒక గ్రామంలో
ఏర్పాటు చేయడానికి వీలవుతుంది.
వస్తారా లేదా? అవి మీరు మరి అంటే నాకు తెలియాలి ఎంత
పెడితే ఒకరే పోతారులే,
మరి ఎందుకు పెడతారు?
పోతారులే సార్, పోతారు.
ఇంకొకసారి పెట్టినా
అంటే ఇప్పుడు నీ ముందర చేతులు ఎత్తలేకూడదు కానీ ఎత్తలేకూడదు కానీ
మీ ఇప్పుడు స్కూల్లో పిల్లలందరూ కూడా నేర్చుకుంటున్నారా? మీ పిల్లలందరూ కూడా వాళ్ళందరికీ కూడా చదవడం రాయడం తెలుసు, అందరికి పర్వాలేదు. ఇంకేదైనా విషయాలు ఉన్నాయా? ఇదొకటి చూసాము, నోట్ చేసుకున్నాము, చూద్దాము.
ఇది ఒకటి కనపరం.
ఎంత eighteen thousand households eighteen hundred
panchayat ఆదాయం వచ్చి సుమారు పన్నెండు లక్షలు పంచాయతీ మోర్సో. ప్లస్ నాడస్ కూడా లేవు సార్, కన్స్ట్రక్షన్ చేసుకోవాలి.
ఎక్కువైనప్పుడు అవి పక్కన పెట్టేస్తున్నాను సార్. మిగతా ఇంతవరకు
ఇక్కడ కూడా ఇక్కడే సార్
ఇక్కడ బాగా డ్రైగా ఉంది.
పూర్తిగా ఊళ్ళో ఎక్కువ వస్తారు సార్, టౌన్లో ఎక్కువ చెత్త ఫుల్గా ఉంటుంది రోడ్డు పక్కన వాళ్ళ దానికే సరిపోతుంది సార్ మొత్తం. అక్కడే.
మాకు పంచాయతీ
అది రొట్టెల పండగ మాత్రమే సార్, మిగతా.
ఆ.
ఏఆర్ఎంఎం కూడా
రోజు ఐదు వేల మంది అంటే చాలా మంది వచ్చినట్టే.
నాలుగో తేదీ
మనకి దానికి తగ్గినట్టు శానిటేషన్ ఫెసిలిటీ అయితే వాళ్ళకి లేవు. ఆ?
చేస్తున్నాం అయినా కానీ.
ఆ?
మీరు చూసాం సార్, పేపర్లో వెయిట్ చేసిన క్వశ్చన్ సార్.
అదే మాక్సిమం మనం ఎంత ఎవరికి ఎవరిని ఇబ్బంది పెట్టి
ఇక్కడ ఉంటే వాళ్ళు స్టే చేస్తారు, ఫ్యామిలీ ఇక్కడ ఉండాలి యాక్చువల్గా దొంగతనం.
ఈ ల్యాండే ఒక ఆల్మోస్ట్ ఒక వన్ ఎకరా దాకా ఉంటాయి కదా. ఆ? దాంట్లో కూడా లోపలికి వెళ్ళి ఏంటి ఇక్కడ వే-
అది ఒక రౌండ్ నీళ్ళది కూడా ఇబ్బంది ఉంది సార్. ఒక అది అది రెండు కానీ చేస్తే.
ఉమ్. ఇక్కడ మీ దగ్గర ఆల్రెడీ ఇప్పుడు ప్రస్తుతానికి పొదుపులో లోన్ ఏదైనా ఉందా?
ఆ ఉంది సార్, తీసుకున్నాను.
ఆ, వడ్డీ తీసుకుంటు అందరికి లోన్ నైంటీ డేస్ ఇస్తున్నారా? ఉపాధి హామీలో మీరు పనిచేస్తున్నారా ప్రస్తుతానికి? ఆ, అలా చూస్తే ఇదే మంచిది కదా, కట్టి ఉన్నదిలో అయితే రోడ్డు పక్కనే ఉంటుంది.
ఇది రోడ్డు పక్కన సార్, మాకు లోపలికి ఇచ్చారు సార్.
లోపలంటే ఎంతైనా సరే ఆ?
పోవచ్చు కదా, అయినా కూడా.
ఇల్లు వేసుకొని ఉన్నాము. ఊరు మొత్తం ఇనుకోరైనా చేయడం, మేము ఇల్లు వేసుకో.
అలా ఇవ్వలేము తల్లి. సంఘం
Okay, thank.
ఇటు సంగం మండలము, అదేవిధంగా ఏఎస్పేట మండలము రెండు చోట్ల కూడా ఈ ఉపాధి హామీ పథకం కింద జరిగిన పనులు సంబంధించి పర్యవేక్షణ చేయడం జరిగింది. ఎక్కడెక్కడ ఫీల్డ్ ఛానల్ వర్క్స్, అదేవిధంగా మిగిలిన హార్టికల్చర్ ప్లాంటేషన్ వర్క్స్ ఎక్కడైతే ఉన్నాయో అది ఒకసారి చూసుకొని దాంట్లో వచ్చిన ఆ, సిబ్బందులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జ జిల్లాలో సుమారుగా ఒక అరవై వేల దాకా మనం ఇప్పుడు రోజు పని చేపిస్తున్నాము. అది లక్ష దాకా పెంచుకోవాలి అని చెప్పి పీడీ గారికి కూడా ఆ, చెప్పడం జరిగినాయి. ఇంకొక ఈ యొక్క సం ఈ యొక్క నెల మాత్రమే మనకు అవకాశం ఉన్నాయి. దాని తర్వాత వరి అన్నీ కూడా మొదలవుతాయి కాబట్టి ఈ యొక్క నెలలోనే మనం ఆ టార్గెట్ అచీవ్ చేసినట్లయితే ఈ సంవత్సరంకి ఉన్న నూట ఇరవై లక్షల టార్గెట్ కూడా అచీవ్ చేయడానికి అయితే అవకాశం ఉంది. రెండో రెండోది ఎస్డబ్ల్యూపీసీ షెడ్స్ కూడా ఒక రెండు చోట్ల విజిట్ చేయడం జరిగింది. అట్లీస్ట్ మేజర్ పంచాయతీలో ఉన్న ఎస్డబ్ల్యూపీసీ షెడ్స్ ఈ వచ్చిన రాబోయే ఇంకొక నెల రెండు నెలల లోపల ఖచ్చితంగా మనం యాక్షన్లో తీసుకొస్తాము. ఖచ్చితంగా దాంట్లో ఎరువులు తయారు చేసిన విధంగా ఎస్డబ్ల్యూపీసీ షెడ్స్ని మేజర్ పంచాయతీలో తయారు చేస్తామని తెలియజేస్తాము.